నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి. Praise Lord.
Salman Raj,
అందరికీ ప్రైజ్ లార్డ్. ఎవడైనాను వాక్యం వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తించువాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉండును. యాకోబు 1:23.
గణేష్,
అందరికీ ప్రైజ్ లార్డ్. మత్తయి 4:4. అందుకు ఆయన, మనిషిని రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాటను జీవించును అని రాయబడి ఉన్నది. Praise lord.
Enosh.
అందరికీ ప్రైజ్ లార్డ్. రెండో పేతురు 1:19. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటను దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు కలుగును.
Song let there be light అనగానే సీనియర్ గర్ల్స్.